Hello friends, welcome back to my channel. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసిన. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ హెల్తీ రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. చాలా healthy and very very tasty recipe. Late చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. రెసిపీకి అవసరమయ్యే ఇంగ్రీడియంట్స్ని చూసేద్దాం. Capsicum, three types of capsicum తీసుకున్నాను. గ్రీన్, ఎల్లో, రెడ్. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎల్లో capsicum హాఫ్ తీసుకున్నాను, రెడ్ capsicum హాఫ్ తీసుకున్నాను, గ్రీన్ capsicum ఫుల్ తీసుకున్నాను. మీడియం సైజ్ capsicum ని మనకి ఎంత రేషియోలో అవసరమవుతాయో అంత రేషియోనే ఇంగ్రీడియంట్స్ని ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. One fifty grams of paneer తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. పన్నీర్ ఎంత క్వాంటిటీలో అయితే తీసుకుంటామో దానికి తగినంత రేషియోలోనే మనం ఆనియన్స్ని అండ్ then మసాలాని తీసుకోవాల్సి ఉంటుంది. మసాలాకు అవసరమయ్యే ఆనియన్స్ని, టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. వన్ మీడియం సైజ్ ఆనియన్, రెండు మీడియం సైజ్ టమోటా. ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ capsicum అవైలబిలిటీలో ఉంటుంది. Green capsicum, yellow capsicum, red and then orange colour capsicum కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక వెడల్పటి మందపాటి ప్యాన్ తీసుకొని అందులోకి three to four spoons of ఆయిల్ని ఇలా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయింది అని అనిపించిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న capsicum ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. రెసిపీకి మందపాటి వెడల్పటి ప్యాన్ని ప్రిఫర్ చేయండి. సో that fry చేసేటప్పుడు మాడిపోయే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇంగ్రీడియంట్స్ని ఇలా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ని, capsicum యాడ్ చేసుకోవాలి. capsicum ని ఏ మెజర్మెంట్లో ముక్కలుగా మనం కట్ చేసుకున్నామో ఆనియన్స్ని కూడా అలాగే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసేందుకు భలే కలర్ఫుల్గా ఉంది. White, green, red, yellow capsicum. వీటిని త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఉంచి ఇలా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది.
పచ్చి వాసన పోయేంత వరకు ఇంగ్రీడియంట్స్ని త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్యాన్లోకి సపరేట్ చేసుకోవాలి. capsicum ఇంగ్రీడియంట్స్ని అనదర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి two spoons of oil add చేసుకొని కట్ చేసి పెట్టుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ని ఇలా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. పన్నీరు త్వరగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఒక గరిట సహాయంతో ముక్కలు పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా మెల్లగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, పన్నీర్ ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. పన్నీర్ ముక్కల్ని ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ కన్సిస్టెన్సీ ఫ్రై అయింది అని అనిపించిన తర్వాత అనదర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పన్నీరు ఈ కన్సిస్టెన్సీలో ఫ్రై అయితే సరిపోతుంది. కర్రీ ప్రిపరేషన్కి అవసరమయ్యే మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ ఆఫ్ గీని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. గీ కొద్దిగా హీట్ అయింది అని అనిపించిన తర్వాత ఇందులోకి మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండు బిర్యానీ ఆకు, కొద్దిగా ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం మొక్క యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది లో ఫ్లేమ్లో ఉంచి. వీటితో పాటే పిడికెడు జీడిపప్పును కూడా ఇలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయింది అని అనిపించిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, టమోటాని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటే one and half tea spoon దాకా సాల్ట్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను పింక్ సాల్ట్ని యాడ్ చేసినాను. One and half tea spoon దాకా చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ టేస్ట్కి తగినట్లు సాల్ట్ని, చిల్లీ పౌడర్ని అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. And then one and half teaspoon దాకా గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒకసారి వెల్ మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీలోకి హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని టమోటాలని మగ్గించుకోవాల్సి ఉంటుంది. లో ఫ్లేమ్లోంచి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఇలా లో ఫ్లేమ్లోంచి మగ్గించుకోవాలి. టమోటాలు కంప్లీట్గా మగ్గినాయి అని అనిపించిన తర్వాత స్టవ్ కట్టేసి కన్సిస్టెన్సీని అంతా చల్లారనివ్వాలి. కన్సిస్టెన్సీ చల్లారిన తర్వాత ఒక బ్లెండర్లోకి యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాల్సి ఉంటుంది మెత్తటి పేస్ట్ లాగా. టమోటా కన్సిస్టెన్సీ కంప్లీట్గా చల్లారింది అని అనిపించిన తర్వాత కన్సిస్టెన్సీని అంతా ఒక బ్లెండర్లోకి ఇలా యాడ్ చేసుకొని మిక్సీ పట్టాల్సి ఉంటుంది మెత్తటి పేస్ట్ లాగా. ఇలా అంతా బ్లెండ్ చేసుకోవాలి కన్సిస్టెన్సీని. పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆనియన్ని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులోకి టూ స్పూన్స్ ఆఫ్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. కన్సిస్టెన్సీ పచ్చివాసన పోయేంత వరకు ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఆనియన్ కన్సిస్టెన్సీ ఫ్రై అయింది అని అనిపించిన తర్వాత ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న మసాలా కన్సిస్టెన్సీని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆనియన్, టమోటా, కాజు కన్సిస్టెన్సీని ఇలా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచి ఇలా అంతా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మసాలా కన్సిస్టెన్సీ కుక్ అయింది అని అనిపించిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న capsicum ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మసాలాలోకి capsicum ముక్కల్ని యాడ్ చేసిన స్టేజ్లోనే వన్ స్పూన్ ఆఫ్ పసుపుని యాడ్ చేసుకుని ఇలా కన్సిస్టెన్సీని అంతా వెల్ మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది.
capsicum ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత one spoon of curd add చేస్తున్నాను. కర్డ్ యాడ్ చేసిన దానివల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది రెసిపీకి. కర్డ్ని ఒకసారి వెల్ మిక్స్ చేసుకోండి. కర్డ్ యాడ్ చేసిన దానివల్ల రెసిపీ అనేది స్మూత్గా వస్తుంది, టేస్టీగా వస్తుంది. కర్డ్ యాడ్ చేసిన టూ మినిట్స్కి ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇలా యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీలోకంతా వెల్ మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టైంలో పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా చెదిరిపోకుండా కన్సిస్టెన్సీలోకి ఇలా మెల్లగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. యాడ్ చేసుకొని వెల్ మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ యాడ్ చేసుకున్న తర్వాత అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. దాంతోపాటే సాల్ట్ చెక్ చేసుకొని కన్సిస్టెన్సీని అంతా వెల్ మిక్స్ చేసుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని రెసిపీని టేస్ట్ చేయడమే. ఈ రెసిపీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. Paneer capsicum combination very very healthy combination and very tasty combination. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో, డిఫరెంట్ టాపిక్తో మీ ముందుంటా. బాయ్.